Plant sir.
Sir, ఒక 18 MLD మన farmers use
ఇది 80 tons per day capacity ఉంది
మొత్తం 290 ఏకర్స్
చేసుకుంటున్నారు సార్. రెస్ట్ అంతా మనం వదిలేస్తున్నాం సార్.
ఇది సార్.
ఈ క్యాంపస్ అంతా ఎక్కడ వదిలిపెడుతున్నారు?
ఎస్ అంటే ఇక్కడ చెరువులు, రివర్స్ ఉన్నాయి సార్, అందులోనే వదిలేస్తున్నాం సార్.
290 ఏకర్స్లో ఇక్కడ సెగ్రిగేషనే కాకుండా అంటే ఆ చెరువులన్నీ ఫిల్ అవుతున్నాయా?
సర్క్యులర్ ఎకానమీ.
అంతేనా?
అన్ని ఫిల్ అవ్వడం కాదు సార్, అంటే కొంచెం వాటర్ వెళ్తుంది సార్.
ఆల్మోస్ట్ అదే సర్క్యులర్ ఎకానమీ. దీన్ని కరెక్ట్గా ప్లాన్ చేసి మీరు అన్నీ కూడా వేస్ట్,
ఓకే, ఎంతవరకు అయితే వేస్ట్ కాకుండా పంపిస్తున్నారు.
మనకి 55 MLD Tirupati నుంచి సార్ వచ్చేది.
ఇదంతా కూడా బయట వచ్చేటివి కూడా ఏమన్నా treated water almost all reusable for cultivation or
మనకి door to door collection ఉండేదంతా sir garbage transfer స్టేషన్స్కి వస్తుంది.
అంటే ఒక్కటి ఇక్కడ ఇష్యూ ఏంటంటే సార్, BOD 70-80 వస్తుంది సార్.
అక్కడ నుంచి క్యాప్సూల్స్లో మనకి ఇక్కడ municipal corporation సప్లై చేస్తున్నాం సార్.
నాకు అర్థమైంది.
మనకి ఇప్పుడు కొత్త ట్రీట్మెంట్ ప్లాంట్ ఇది STP under construction, SBR technology, smart city కింద స్టార్ట్ చేసాం సార్.
Door to door కూడా మళ్ళీ స్టార్ట్ చేశారు సార్. మధ్యలో వైసీపీ ఆపేశారు, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు.
25 MLD, అది 10 లోపల ఉంటుంది sir.
ఇది dry waste plant sir, material recovery facility.
దీన్ని how to do it, BOD how to reduce.
Smart city కింద 7 క్రోర్స్తో కట్టాం సార్.
మనము
ఇది O&M by MM traders వాళ్ళు చేస్తున్నారు sir.
నేనేమంటానంటే మేము treat చేస్తున్నామని మళ్ళీ నీళ్లు ఆ నీళ్ళు వదిలిపెట్టడం కాదు.
Install capacity 140 to 50 tons మనము they are processing sir.
Be clear. ఆ నామ్స్ ఏవైతే ఉన్నాయో you have to follow that norm.
So ఈ రీసైక్లబుల్స్ వచ్చినవి they are selling to recyclers.
ఇప్పుడు ఎంతవరకు మీ దగ్గరకు వచ్చేటప్పుడు recycling how many material, what is the quantity you are receiving, different classification, how much material you are using circular economy in these premises.
ఇది ఇంటర్నేషనల్ సిటీ, ఇది spiritual centre. End to end solution I want. Outlet పోయినప్పుడు అది సింగపూర్లో they are using for bath everything, drinking కూడా ఆ స్టేజ్లో ఉంటాయి.
Around 12 categories they are segregating, sir.
మీరు కూడా అది వ్యూలో పెట్టుకొని చేయాలి.
ఇలా జూన్ నెల తీసుకుంటే 533 tons different recyclables తీశారు sir.
నాకు ఏం చేస్తారో వర్కౌట్ చేయండి. ఆ టెక్నాలజీస్ అన్ని interact చేయండి.
Out of which they earn 21 lakh revenue.
Treatment plant smart city కింద శాంక్షన్ అయింది.
ఈ ఎంఆర్ఎఫ్ నుంచి రికవర్ చేసిన రీసైకిల్ బయటకు అమ్మి 21 lakh revenue earn చేశారు sir.
ఇది డ్రై వేస్ట్ ప్లాంట్ సార్, మనకి స్మార్ట్ సిటీ కింద కట్టాము. ఇది వెట్ వేస్ట్ ఒకటి compost plant sir.
Around 8 lakh they are paying to corporation.
ఇది biomethanation under PPP sir.
Per kg 2 rupees చొప్పున corporation కూడా పే చేస్తున్నారు.
ఇది bio CNG plant, 50 tons per day capacity sir.
The capital cost corporation పెట్టారు sir, operation private agency చేస్తారు.
ఇది construction and demolition waste plant sir. ఇది 80 tons per day capacity ఉంది
మనకి జనరేషన్
మొత్తం 290 ఏకర్స్
యాప్ అంటే ఇది యాక్చువల్లీ
ఇది సార్.
ఈ క్యాంపస్
ఎస్
కెపాసిటీ కంటే
అంతా
సార్.
50% నడుస్తుంది.
290 ఏకర్స్లో ఇక్కడ సెగ్రిగేషనే కాకుండా సర్క్యులర్ ఎకానమీ పోతుంది.
కారణం ఏంటంటే సార్, ఒక్కసారి మిక్సప్ అయితే మళ్ళీ తీసుకొచ్చి సెగ్రిగేట్ చేస్తే కంటామినేట్ ఉంటాయి.
అంతేనా?
ఎందుకంటే ప్లాస్టిక్ కానీ రీసైకిల్ చేసే మెటీరియల్ కంటామినేట్ అయితే దానికి వాల్యూ ఉండదు.
ఆల్మోస్ట్ ఆల్ అదే సర్క్యులర్ ఎకానమీ.
సో అప్పుడు డోర్ టు డోర్ సెగ్రిగేషన్ ఉంటేనే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి.
దీన్ని కరెక్ట్గా ప్లాన్ చేసి మీరు అన్నీ కూడా వేస్ట్, ఇదంతా కూడా బయట వచ్చేటివి కూడా ఏమన్నా వాడచ్చు.
ఇప్పుడు మనకు అది 100% లేదు కాబట్టి మిక్సప్ అయిన వేస్ట్ ఇక్కడ చేయలేకపోతుంది.
మనకి డోర్ టు డోర్ కలెక్షన్ ఉండేదంతా sir garbage transfer స్టేషన్స్కి వస్తుంది.
నో, what నేనంటే how to use it utmost efficiently.
అక్కడ నుంచి క్యాప్సూల్స్లో మనకి ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సప్లై చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఉదాహరణకు మీరు ఇక్కడ ఉన్నారు, నాకు అర్థమైంది. ఇక్కడ మీకు ప్రాబ్లం ఉంటే ఏవైతే రీసైక్లింగ్ ఇప్పుడు రాబోయే
డోర్ టు డోర్ కూడా మళ్ళీ స్టార్ట్ చేశారు సార్. మధ్యలో వైసీపీ ఆపేశారు, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు.
ఇది dry waste plant sir, material recovery facility.
రోజుల్లో కూడా మీకు చాలా వరకు door to door collection పూర్తి చేస్తారు.
Smart city కింద 7 క్రోర్స్తో కట్టాం సార్. ఇది O&M by MM traders వాళ్ళు చేస్తున్నారు sir.
ఏదైతే రీసైక్లింగ్ ఉపయోగపడుతుందో recycling ఇచ్చి remaining you have to send it.
Install capacity 140 to 50 tons మనము they are processing sir. So ఈ రీసైక్లబుల్స్ వచ్చినవి
ఇది మీ waste energy.
RDF WT ప్లాంట్స్కి
they are selling to recyclers.
ఇప్పుడు ఎంతవరకు మీ దగ్గరకు వచ్చేటప్పుడు
సిమెంట్ ఫ్యాక్టరీస్కి వెళ్ళిపోతుంది.
ఎండ్ టు ఎండ్ ఇప్పుడు ఆడ ఉంది, కుప్పలు కుప్పలుగా ఉంది.
recycling how many material, what is the quantity you are receiving, different classification, how much material you are using circular economy in this premises.
I don't want see that waste ఎక్కడ ఉండకూడదు. real టైంలో రీసైక్లింగ్కి వెళ్ళిపోవాలి.
Around 12 categories they are segregating, sir.
ఎంతవరకు ఈ కెపాసిటీని పర్ఫెక్ట్ చేసి you can use it for
ఇలా జూన్ నెల తీసుకుంటే 533 tons different
Recyclable చూసారు sir.
ఈ తిరుపతి జిల్లా మొత్తం కూడా surrounding కూడా Logistics చూసుకొని how to get it done workout చేయండి.
Out of which they earn 21 lakh revenue. ఈ ఎంఆర్ఎఫ్ నుంచి recover చేసి రీసైకిల్ బయటకు అమ్మితే 21 lakh revenue earn చేశారు sir.
అదే మన క్లస్టర్ మోడల్లో ఇప్పుడు కాళహస్తి ఇవన్నీ కూడా కలిపి మీరు చెప్పినట్టు Clusters అవి అయిపోయి టెండర్
Around 8 lakh they are paying to corporation.
కాళహస్తిరే కాదు, అవసరమైతే ఒక 40-50 కిలోమీటర్లు పెట్టుకొని you collect everything, everything has to come and circular economy పోవాలి.
Per kg ₹2 చొప్పున కార్పొరేషన్ కూడా పే చేస్తారు. The capital cost corporation పెట్టారు sir, operation privatisation.
ఇక్కడ చేయలేనిది ఇంకెవరైనా వస్తారా, ప్లాంట్స్ పెట్టుకుంటారా?
మనకి జనరేషన్
యాక్చువల్లీ కెపాసిటీ కంటే 50% అవసరం.
290 ఏకర్స్ ఉంది, అది సెగ్రిగేట్ చేసుకొని కరెక్ట్గా కాంపౌండ్ అది కట్టేసి you make it a park, circular economy park.
కారణం ఏంటంటే సార్, ఒక్కసారి మిక్సప్ అయితే మళ్ళీ తీసుకొచ్చి సెగ్రిగేట్ చేస్తే కంటామినేట్ ఉంటాయి. Plastic కానీ రీసైకిల్ చేసే మెటీరియల్ కంటామినేట్ అయితే దానికి వాల్యూ ఉండదు. అప్పుడు డోర్ టు డోర్ సెగ్రిగేషన్ ఉంటేనే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు మనకు అది 100% లేదు కాబట్టి మిక్సప్ అయిన వేస్ట్ ఇక్కడ చేయలేకపోతున్నాం sir.
No, what నేను ఏంటంటే how to use it utmost efficiently. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ మీకు ప్రాబ్లం ఉంటే ఏవైతే రీసైక్లింగ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మీకు చాలా వరకు డోర్ టు డోర్ కలెక్షన్ పూర్తి చేస్తారు. ఏదైతే రీసైక్లింగ్ ఉపయోగపడుతుందో రీసైక్లింగ్ ఇచ్చి remaining you have to send it. ఇది మీ waste energy
మన RDF WT ప్లాంట్స్కి, cement ఫ్యాక్టరీస్కి వెళ్ళిపోతుంది.
end to end. ఇప్పుడు ఆడుంది కుప్పలు కుప్పలుగా ఉంది. I don't want to see that waste ఎక్కడ ఉండకూడదు. రియల్ టైంలో రీసైక్లింగ్ వెళ్ళిపోవాలి. ఎంతవరకు ఈ కెపాసిటీని పర్ఫెక్ట్ చేసి you can use it for ఈ తిరుపతి జిల్లా మొత్తం కూడా సరౌండింగ్ కూడా లాజిస్టిక్స్ చూసుకొని how to get it done workout చేయండి.
అదే మన క్లస్టర్ మోడల్లో ఇప్పుడు కాళహస్తి ఇవన్నీ కూడా కలిపి మీరు చెప్పినట్టు క్లస్టర్స్ అవి అయిపోయి టెండర్.
కాళహస్తిరే కాదు, అవసరమైతే ఒక 40-50 కిలోమీటర్లు పెట్టుకొని you collect everything, everything has to come and circular economy పోవాలి. ఇక్కడ చేయలేనిది ఇంకెవరైనా వస్తారా, ప్లాంట్స్ పెట్టుకుంటారా? 290 ఏకర్స్ ఉంది, అది సెగ్రిగేట్ చేసుకొని కరెక్ట్గా కాంపౌండ్ అది కట్టేసి you make it a park, circular economy park.
They are the people who own animals. MLM traders అని చెప్పి వీళ్ళది మెయింటైన్ చేస్తారు.
నమస్కారమ్మా.
MLM traders అని. So we can explain
total 8 project ఇట్లా రన్ చేస్తా ఉన్నాం. టోటల్ 8 ప్రాజెక్ట్స్ ఉంది. ఇక్కడ ఒకటి కేరళలో, ఒకటి తమిళనాడు, బెంగళూరులో 5. డ్రై వేస్ట్ వస్తుంది.
What is the okay segregation?
అవును సార్. డ్రై వేస్ట్ వచ్చిన తర్వాత మున్సిపాలిటీ క్యాప్చర్ చేసి ఉంటుంది. ఇదే సార్ ఆటోమేటెడ్, ఫుల్లీ ఆటోమేటిక్ ట్రామల్లో పోతుంది. అక్కడి నుంచి 20 mm అని కింద పడిపోతాయి. పైన అటు రీసైకిల్ మెటల్ తీసేస్తాం. బాటిల్, టెట్రా ప్యాక్ ఏమేమి రీసైకిల్. లాస్ట్లో ఆర్డిఎఫ్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆర్డిఎఫ్ బేల్ చేసి ఆటోమేటిక్ బేలింగ్ ఉంటుంది. అట్లా బేల్ చేసి ఆర్డిఎఫ్ సిమెంట్ ఫ్యాక్టరీకి పంపిస్తాము. Recycling metal, paper, ITC, GNP leaves వీటికి పంపిస్తాము. హై క్లాస్ ఇది ఆడిపోతుంది.
ఇక్కడ ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ ఒకటి పెట్టించాం సార్. అంటే what ever plastic anything covers.
MLP Multilayer plastic దించి అజాల్ట్ మా ఇది వస్తుంది కదా సార్, శాండ్ లేదంటే టైర్ వేస్ట్ మిక్స్ చేసి చేసిండే ఫ్లేవర్స్ టైల్స్ సార్. ఇది 100% ఇదే మెటీరియల్ చేసేది. ఇది ఇప్పటి వరకు సిమెంట్ ఫ్యాక్టరీ పోతుంది, లేదంటే డంప్ యార్డ్ పోతుంది. మళ్ళా కొంచెం హై వాల్యూ మెటీరియల్ ఏముంది అంటే ఇలా ఇది వచ్చేసి కొంచెము మా ప్లాస్టిక్ మెటీరియల్ క్యారీ కవరు ఇట్లా మెటీరియల్ ఇది చేసి ఇట్లా డస్ట్బిన్స్, మళ్ళీ అట్లా A4 sheets చేసి 8x4 sheets మేము బాత్రూమ్ డోర్స్కి, లేబర్ షెడ్స్కి, మళ్ళీ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్కి, ఎల్ఎన్టీలో కూడా ఆర్డర్ ఉంది, అక్కడ తీసుకుంటున్నాం. మళ్ళా
బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లో వాడే సెంటరింగ్ బోర్డ్స్ కూడా తయారు చేస్తారు.
Yes, we are planning to use for this, sir. We want to use for temple compound for income and also benches, making benches where we can also sit in school or park or anything.
benches, school, there many products sir ఫ్యూచర్లో ఉంది.
And I can understand.
దాంట్లో గ్రాన్యూల్స్ వస్తుంది కదా సార్ వేస్ట్ MLP దీంట్లో అది నా షెడ్డింగ్ చేసేది, ఆ షెడ్డింగ్ చూపించాము. అది బోర్డు కూడా యూజ్ చేసేది. మళ్ళీ ఈ ప్రాసెస్లో ఇది దానం వస్తుంది. ఇది ಯಾವ ప్రోడక్ట్
ముందు ప్లాస్టిక్ ని వాష్ చేస్తారు సార్, మొత్తం క్లీన్ గా వాష్ చేసి దీనిలో తీసుకొస్తేనే ఈ క్వాలిటీ వస్తుంది.
అది క్లీన్ చేస్తేనే ఈ మెటీరియల్ వస్తుంది, ఈ క్వాలిటీ వస్తుంది.
డర్ట్ అంతా రిమూవ్ చేస్తారు.
రీసైకిల్ మెటీరియల్ యూస్ అనేది బ్లాక్ వచ్చింది సార్. ఇండస్ట్రియల్ మెటీరియల్ యూస్ చేస్తే వైట్ వస్తుంది, అదే డిఫరెన్స్. రీసైకిల్ మెటీరియల్ మాదిరి బ్లాక్ వచ్చింది కలర్. అది మేము టైల్స్, ఫ్లేవర్స్, ఇట్లా బోర్డ్స్కి అన్ని ప్రోడక్ట్స్ యూస్ చేయొచ్చు. మళ్ళా ఈ డ్రిప్ ఇరిగేషన్ పైప్స్, వాటర్ ఇది పైప్ ఇదని అవును.
అరౌండ్ 40% పేపరే వస్తుంది సార్ మనకి. అరౌండ్ 20-25% వరకు ప్లాస్టిక్ మీద ఆర్డీ చేస్తాం సార్. పేపర్ ఐటీసీను ప్లస్ తమిళనాడు పేపర్ బోర్డు వాళ్ళు కొంటున్నారు సార్. అరౌండ్ కలర్డ్ పేపర్ వచ్చేసి అరౌండ్ 10 రూపీస్ అట్లా కొంటున్నారు సార్. వైట్ పేపర్ అరౌండ్ 4.
ఈ ఆలోచన డంప్ లేకుండా ఇమీడియట్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అవుట్ ప్రోడక్ట్ ఉంటే బాగుంటుంది. ముందు మేడం.
భయం
ఇలాంటి ఫెసిలిటీస్ ఎన్ని ఉన్నాయి నారాయణ గారు?
మాట్లాడితే.
ఇది కూడా 5% కూడా వర్క్ అయ్యింది. లాస్ట్ 4 డేస్ ఇది 100 రిలీజ్ చేసిన 4 అవర్స్ వస్తుంది సార్.
ఒక్క నిమిషం.
మాన్యువల్గా చేస్తున్నారు, ఇది ఎవరు ఆపరేట్ చేయట్లేదు, వైబుల్ కావట్లేదు. అంటే ఇక్కడ యాక్చువల్గా బిల్డింగ్ మెటీరియల్ పగలగొట్టే మిషన్ ఉంది సార్. అదైతే అసలు ఆపరేట్ చేయట్లా. మీరు వస్తారని తెలుసు పెట్టారు. బయోగ్యాస్ మాత్రం వర్క్ అవుతుంది. అది లేదంటే వెజిటబుల్స్
ఇది బెయిలింగ్ తర్వాత ఇట్లా డిఫరెంట్ ఐటమ్స్ బెయిల్ చేయాలి సార్. దేనికి దానికి సెగ్రిగేట్ చేయాలి.
అంటే ఇప్పుడు మనకు
బయోమెథనైజేషన్.
Sir, if you can put near all municipality, sir, next Ravi గారు ల్యాండ్ చేశారు. మున్సిపాలిటీ పక్కన పెడితే అక్కడే అక్కడే చేసుకోవచ్చు.
రండి.
ఓకే, బయోమెథనేషన్ సార్.
Why can't రా, ఇద్దరు కూర్చోండి. Why can't we make it Narayana గారు, ఒక ఫంక్షనల్ సర్క్యులర్ ఎకానమీ సెంటర్గా ఇది.
సార్.
ఇంకొకటి ఎక్కడుంది మనకు మా అప్పుడు వచ్చిన దాంట్లో? ఇది కాకుండా మన స్టేట్లో
ఏ సార్, సార్ వైజాగ్లో ఉంది సార్. వైజాగ్
వైజాగ్లో కూడా ఎన్ని ఎకరాలు ఉంది అది?
అది ఏకర్స్ తక్కువే సార్, ఇంత లేదు సార్, స్మాల్. దానికోసమే పెట్టారు సార్. 10-15 ఎకరాలు ఉంటుంది సార్. సార్ చెప్పు, ఆడ వేస్ట్ అనేది కలిపాము సార్.
అక్కడ వేస్ట్ ఎనర్జీకి వెళ్ళిపోయాం కదా. అక్కడ ఇది కూడా వేస్ట్ ఎనర్జీ పోతాం,
ఇది కూడా వస్తుంది సార్, ఇక్కడ కూడా వస్తుంది.
ఎస్ సార్, ఇప్పుడు వెళ్ళి నెక్స్ట్ ప్లాంట్లో సార్
వేస్ట్ ఎనర్జీకే.
Biomethanation plant sir. As of now వాళ్ళు మీథేన్ గ్యాస్ని హోటల్స్ వరకు వాడుకుంటున్నారు సార్.
Biomethanation వెజిటబుల్ వేస్ట్, మన హోటల్ వేస్ట్ దాంతో చేస్తాం.
ఆర్గానిక్ వేస్ట్ నుంచి methane gas production sir. By
50 tons capacity sir. Present 15 to 20 tons material మాత్రం వస్తుంది.
నడుస్తుంది
25 వస్తుంది.
25 ton sir, around 750 kgs of gas produce చేస్తున్నారు సార్.
దీన్ని ఇప్పుడు మీ లెక్క ప్రకారం అక్కడ వచ్చిందంతా కూడా ఇంకా ఇది అవసరం లేదు మీకు,
ఇది మాత్రం కావాలి సార్.
వేస్ట్ ఎనర్జీ అవసరం లేదు తిరుపతికి.
దీనికి
ఈ వేస్ట్ అంతా, వెట్ వేస్ట్ అంతా డిస్పోజ్ చేయడానికి
లేదు సార్, అవసరం లేదు సార్.
దానికి ఎనర్జీ అక్క వేస్ట్ డబ్ల్యూటీ అక్కర్లేదు.
డబ్ల్యూటీ అవసరం లేదు. ఇప్పుడు నేనేమంటున్నానంటే that's okay, this is one more model, అంతే కదా నారాయణ గారు?
yes,
మీకు
ఇక్కడ ఇది only vegetable waste, hotel waste మాత్రమే
Organic waste sir.
వీళ్ళు only
sir.
Only organic waste వరకు వస్తుంది.
selected organic వేస్టే తీసుకుంటారు sir.
అంటే
What is the viability it is coming in this?
Sir వాళ్ళకి 10 to
Sir, Every 40 tons of wet waste ఒక టన్ సిబిజీ వస్తుంది సార్. ఇక్కడ అరౌండ్ 22 టన్స్ ప్రాసెస్ చేసి పర్ డే 750 కేజీస్ చేస్తున్నారు సార్. ఒక్కొక్క కేజీ 76 రూపీస్కి ఈ హోటల్స్కి వాళ్ళకి అమ్ముతున్నారు సార్. కమర్షియల్ గ్యాస్ వాళ్ళ హోటల్స్ వాళ్ళు కొనాలంటే 105 రూపీస్ సార్. వాళ్ళకి ఇది వైబుల్గా ఉంది కాబట్టి వీళ్ళు 76 రూపీస్కి వీళ్ళు కొనుక్కుంటున్నారు సార్. టీటీడీ కూడా కొంత తీసుకుంటున్నారు సార్.
ఇక్కడ నుంచి టీటీడీ, తాజ్ హోటల్ ఇలాంటి హోటల్స్కి ఇస్తున్నారు సార్. యాక్చువల్లీ దీని లొకేషన్లో సార్, not only ఇది కాకుండా వెహికల్స్ కూడా చేయగలిగే కెపాసిటీ ఉంది, కానీ they are not utilizing sir.
ఇప్పుడు ఇండోర్లో మొత్తం వెహికల్ సిటీ బస్సులు వాడుతున్నారు సార్ అక్కడ.
Vehicles filling కూడా.
Actually door to door collection waste ఇక్కడికి రాదు సార్.
ఇది ఓన్లీ vegetables అన్ని, only bulk waste.
ఇది bulk waste generator sir.
15 tons 45 bulk waste generators map చేస్తాం. సో ఆ route map
What is the percentage in Tirupati? ఈ వెజిటబుల్ గార్బేజ్ ఎంత క్రియేట్ అవుతుందో, ఎంత ప్రొక్యూర్ చేయగలుగుతున్నారు?
సార్, మేము ఓన్లీ బల్క్ వేస్ట్ జనరేటర్స్ నుంచే చేస్తున్నాం sir. I think it is 50% we are able to collect
150 tons is the wet waste per day sir generated.
wet waste total.
దాంట్లో ఈ కెపాసిటీ 50 టన్స్ అయినప్పటికీ 25 టన్స్ వరకు.
నాకు కావాల్సింది మీ దగ్గర నుంచి ఏంటంటే end to end net zero concept is your goal. అది వచ్చినప్పుడు ఇక్కడికి 100% has to be collected. 100%లో వచ్చినప్పుడు ఒకవేళ కానీ ఇండ్ల దగ్గరనే ఉంటే how to dispose, convert into compost, వాళ్ళ రూఫ్ గార్డెన్కి అవన్నీ. That is one concept. Remaining will come here.
మనం మార్కెట్స్, హోటల్స్ నుంచి కలెక్ట్ చేయగలుగుతాం.
ఏదైతే ఉంటాయో అవి వీడికి వస్తుంది. అది ఒకటి కన్వర్ట్ చేయడం, గార్బేజ్ నుంచి ఎనర్జీకి వెళ్ళిపోవడం, రీసైక్లింగ్ నుంచి ఈ పార్క్లోనే పెట్టుకొని రీసైక్లింగ్లో మొత్తం ఇంకా మిగిలిన యూనిట్ తెప్పించి నియర్ బై వస్తే ఇండస్ట్రీస్కి మనం ల్యాండ్ అలాట్ చేసి అది కూడా కంప్లీట్ చేయాలి. End to end this will be model park we can create. ఈ 290 300 acres you can work it out. That is better.
So దీని నుంచి జనరేట్ అయ్యే గ్యాస్ కూడా సార్ వీళ్ళు హోటల్స్కి అమ్ముతున్నారు sir. So they will also be saving in their energy consumption.
End to end that is వాళ్ళకే ఇచ్చి 10 రూపాయలు కన్సెషన్కి ఇస్తే బై బ్యాక్ కింద పెట్టండి.
అవును సార్. Yes sir.
What is the credits you can give?
అవును సార్, కరెక్ట్.
వాడికి గ్యాస్ కావాలి, వాడు వెజిటబుల్స్ వేస్ట్ వస్తుంది, వాడు తిరిగి ఇస్తాడు, వాడికి ఇంట్రెస్ట్ జనరేట్ కావాలి.
అవును, తిరిగి
వాడికి ఇచ్చే దాంట్లో క్రెడిట్స్ పెట్టేశారనుకో ఇంతని,
అదే correct. Yes sir.
then it will be easy for us to calculate.
వర్కౌట్ చేయండి, మాట్లాడదాం. దిస్ ఇంతవరకు నా దృష్టి తేలా మీరు ఇది ఉండేది ఇది కాదు, మొత్తం ఈ కాంప్లెక్స్ ఉందని నాకే తెలియదు.
సార్. బయో
సార్, ఇది స్టేట్లోనే ఇంటిగ్రేటెడ్ ఉన్నది ఇది ఒకటే సార్.
కాంప్లెక్స్.
మనకు 290 ఏకర్ ల్యాండ్ ఉంది, ఇంకా చేసుకునే అవకాశం కూడా ఉంది
ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేసింది ఇది?
sir. Smart city time 2017-18లో sir, మీరు ఉన్నప్పుడే.
smart city sir.
అదే అప్పుడు స్టార్ట్ చేసి నేను కూడా మర్చిపోయాను, మీరు మర్చిపోయారు, వదిలేశారు.
మన సెంట్రల్ సెక్రటరీ కూడా తీసుకుని చూపించారు సార్.
ఎక్సలెంట్. ఇది ఇలాంటివి అసెట్స్ని మనం కన్వర్ట్ చేయలేకపోయామంటున్నా over a period of time.
ఇది ఒక్కటి తప్ప మిగతా అన్ని నాన్ వైబుల్ ఉంటాయి సార్. మీరు చెప్పినట్టు వర్కౌట్ చేస్తారు సార్.
ఇది కూడా పీపీపీ కింద నడుస్తుంది సార్.
Yeah, మీరు
ఇప్పుడు మనం మీరు చెప్పినట్టుగా సర్క్యులర్ ఎకానమీ పార్క్ చేస్తాం.
ఎవ్రీథింగ్ పీపీపీ మోడల్. ఒకవేళ తిరుపతి కానీ సర్ప్లస్ రాకపోతే near by logistics work out చేసుకొని will get the material, viability make it and then viability gap funding చేసేస్తాం.
మనం viability
ఇది is the best model. How many days you can operate end to end solution.
Timing sir.
మధ్యాహ్నం చెప్పండి నాకు, మేము మధ్యాహ్నం చెప్పండి అంటున్నాను.
<laughs>